నమస్తే, welcome to NVTV 24x7 news channel. Vinayaka Chavithi పండుగ పర్వదినం పురస్కరించుకుని వినుకొండ రూరల్ సర్కిల్ పరిధిలోని ఈపూరు, నూజెండ్ల, బొల్లపల్లి, శావల్యాపురం మండలాల్లో ప్రజలందరూ కూడా వినాయక విగ్రహాలు ఏర్పాటు విషయంలో ముందస్తు పోలీసు వారి అనుమతులు తీసుకోవాలని వినుకొండ రూరల్ సిఐ బి ప్రభాకర్ అన్నారు. వినుకొండ రూరల్ పోలీస్ స్టేషన్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పోలీసు వారి అనుమతుల మేరకు మండపాలు ఏర్పాటు చేసుకోవాలన్నారు. అనుమతులు లేకుండా ఎటువంటి విగ్రహాలు పెట్టరాదని, విగ్రహాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలన్నారు. రాత్రిపూట సదరు విగ్రహాల వద్ద ఇద్దరు వ్యక్తులను కాపలాగా ఉంటారని, విగ్రహంలో నిమజ్జనం ప్రదేశం, విగ్రహం ఎత్తు, విగ్రహం నిమజ్జనంకు వెళ్ళు మార్గము ముందుగానే పోలీసు వారికి తెలియజేశారు.
అలా ఇస్తేనే పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. మీరంతా కూడా పోలీసు సహకరించాలి. ఎటువంటి చిన్న ఎవరన్నా మీ విలేజ్లో ఎవరన్నా కొద్ది ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నా కూడా మీరు పెద్దలే వాటిని సర్ది చెప్పాలి. కానప్పుడు ఎనీ ఇన్ఫర్మేషన్ మాకు ఇస్తే ఇమీడియట్గా మేము రష్ అవుతాము. రష్ అయ్యి ఆ సమస్యను మేము పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాము. కాబట్టి 7వ తేదీన మీరంతా కూడా జాగ్రత్తగా పండుగ బాగా జాగ్రత్తగా చేసుకోవాలి, అంత సంతోషంగా చేసుకోవాలని కోరుతున్నాను. అట్లాగే మీ యొక్క రూట్ కూడా మాకు ఇవ్వాల్సి వస్తుంది. ఎక్కడ ఇమ్మర్షన్ చేస్తున్నారు అంటే నిమజ్జనం ఎక్కడ చేస్తున్నారు అనేది మాకు తెలియజేయాల్సి వస్తుంది. మనకు తెలిసి ఈ వినుకొండ టౌన్ నుంచి మొత్తం కూడా ఉప్పలపాడు, చీకటిపాలెం దగ్గర అక్కడ నిమజ్జనం చేస్తారు. అక్కడ కూడా ఇల్యూమినేషన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అట్లాగే ఆ క్రెయిన్స్ అవి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడ కూడా వాటర్ ఉంటాయి కాబట్టి చిన్నపిల్లల వాళ్ళు లేకపోతే కొందరు డ్రంక్ స్టేట్లో వస్తారు కాబట్టి వస్తే ఆ డ్రంక్ స్టేట్లో నీళ్ళలో పడిపోవటం, ప్రమాదాలు జరగడం జరుగుతుంది. కాబట్టి దయవుంచి ఎవరు కూడా మీరు అలా ఎవరైతే విగ్రహ కమిటీ మెంబర్స్ ఉంటారో మీ దగ్గర ఎవరైనా కూడా తాగకుండా చూసుకోవాలి. ఎందుకంటే మన పండగ అనేది సంతోషంగా చేసుకోవాలి కానీ ఇలా ప్రమాదాలు కొని తెచ్చుకొని సమస్య తెచ్చుకుంటే మనం మన ఫ్యామిలీస్ అంతా ఇబ్బంది పడతారు. కాబట్టి అది కూడా మీరు కంట్రోల్ చేసుకోవాల్సి వస్తుంది. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే గ్రామంలో మీరే ఒక పీస్ కమిటీగా ఏర్పరచుకొని ఏ సమస్య ఉన్నా కూడా అది పరిష్కరించే విధానంగా ఉండాలి. మొత్తం కూడా రూరల్ పోలీస్ సర్కిల్ పరిధిలో అంతా గ్రామస్తులే ఉంటారు కాబట్టి అందరూ కూడా ఆ పండుగ ప్రశాంతంగా చేసుకుంటాం. తర్వాత ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు. ఏదైనా చిన్న చిన్న సమస్య వచ్చిందనుకో తర్వాత మొహమాటాలు ఎట్లా అట్లా పెద్ద అవుతాయి. కాబట్టి సానుకూల వాతావరణంలో చేసుకునే దాని నిమిత్తమే ఇప్పుడు మీకు అందరూ తెలియజేయడం కోసం ఈ యొక్క ప్రెస్ ద్వారా 4 పోలీస్ స్టేషన్ల ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. మీరు ఇమీడియట్గా పర్మిషన్ పెట్టుకోండి, పర్మిషన్లు ఇస్తారు. అది కూడా మీరంతా యాజ్ ప్రొసీజర్ ప్రకారం ఏమేమి అన్నీ మీరు ఫుల్ఫిల్ చేస్తారో అప్పుడే పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ.